హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో ఉసిరికాయ పొట్టు పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నార్మల్ ఉసిరికాయ పచ్చడి కంటే ఇది చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను దీనికోసం ఉసిరికాయలను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా పొడి క్లాత్తో తుడిచేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ఉప్పల్లాగా మనం కట్ చేసుకొని పెట్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే నేను టూ స్పూన్స్ పసుపుని యాడ్ చేస్తున్నాను. దీనికోసం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇలా టూ స్పూన్స్ పసుపు యాడ్ చేసిన తర్వాత ఈ ఉసిరి ముక్కలన్నిటినీ బాగా కలిసేలాగా పసుపుతోటి ఇలా పైకి కిందకి కలిపేస్తూ మనం పెట్టేసుకోవాలి. ఇలా ఆరు రోజుల పాటు రోజుకు ఒక్కసారి మనం ఉసిరి ముక్కలన్నిటినీ కదుపుతూ చేసుకోవాలండి. దీనివల్ల మనకి పసుపు అనేది బాగా పట్టి ఉసిరికాయ ముక్కలు బాగా మెత్తబడతాయి. ఇలా నేను సిక్స్ డేస్ తర్వాత ఇలా చేసేసుకున్న తర్వాత ఇక్కడ వన్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ఆవాలు వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇవి ఆరిపోయాక మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఆ తర్వాత పౌడర్ని ఉసిరికాయ ముక్కల్లో వేసేసుకొని వన్ గ్లాస్ కల్లుప్పుని వేస్తున్నానండి. ఇలా మొత్తం కల్లుప్పు అంతా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనం పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ టైంలోనే మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నా దగ్గర ఆ టైంలో అవైలబుల్గా లేదు కాబట్టి నేను వెయ్యలేదు. ఇలా మనం ఈ ఉసిరికాయ పేస్ట్ అనేది వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి కొద్ది కొద్దిగా తాలింపు వేసుకోవచ్చు. నేను ముందుగా పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి తాలింపు వేసే ముందు వేసుకొని అందులో కలిపేసుకుంటున్నాను. మీరు ముందుగానే వేస్తే ఈ ప్రాసెస్ అనేది ఈ టైంలో అవసరం లేకుండా డైరెక్ట్గా తాలింపు వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం పచ్చిమిర్చితోటి కలిపేసుకొని ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం నేను జీలకర్ర, కొంచెం ఆవాలు వేయాలి. ఆ తర్వాత కరివేపాకు వేసేసుకొని కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలని అందులో వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. ఇలా వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ అయితే పచ్చడి కావాలి అనుకుంటున్నామో అంతవరకే తీసుకొని మనం తాలింపు అనేది వేసుకోవాలండి. అప్పటికప్పుడు చేసుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆయిల్లో వేగేటప్పుడే మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇక్కడ నేను టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీకు నెయ్యి అవసరం లేదు అనిపిస్తే స్కిప్ చేయొచ్చు.
ఇలా మొత్తం వేగిపోయాక మనకు ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇలా ప్యాన్కి అతుక్కోకుండా పచ్చడి అనేది వస్తుంది. అప్పుడు మనం టూ మినిట్స్ ఒకసారి మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఈ టైంలో మీకు సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే మనకి ఉసిరికాయ పొట్టు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా కంప్లీట్ అయిపోయింది. ఇలా ఉసిరికాయ ముక్కల్ని ముందుగానే పేస్ట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసేసుకొని ఫ్రెష్గా తినేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.